ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. గరుడ పురాణం గురించి మనం అనేకమైనటువంటి విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. నేను సంక్షిప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈ మూడవ భాగం మరణం తర్వాత ఏముంటుంది అనే అంశాన్ని ఇక్కడ మనం ప్రస్తావన చేస్తాం. పూర్వం వీడియోలో ఆ మరణ సమయం ఎలా ఉంటుంది అనేది మనం అర్థం చేసుకున్నాం. ఇక్కడ మరణించినటువంటిది ఆనాటి నుండి 10 రోజుల వరకు నిత్య పిండము అనేటటువంటిది చేస్తారు. ఇది తప్పనిసరిగా చేయాల్సినటువంటి అంశం. నేటి కాలం ఎలా అయిందంటే ఈ అపరాకర్మలు చేసేటటువంటి వారి సంఖ్య నానాటికి తగ్గిపోతుంది. అయింది ఏమిటిలేండి, చనిపోయినాడు, ఏదో 10వ రోజు కొంతమందిని పిలిచి భోజనం పెట్టేస్తే సరిపోతుందిలే, అన్నదానం కూడా పుణ్యమే కదా అనేటటువంటి స్థితికి వచ్చేసినారు. చక్కగా ఒక్కొక్కరైతే 25 రోజులు మరి ఇష్టానుకూలంగా మనకు ఈ యొక్క కర్మలు చేస్తున్నారు. కానీ గరుడ పురాణం మనకు చెప్పినటువంటి అంశము 13 రోజుల్లోనే చేసేయాలి ఈ కార్యక్రమాలు. 13వ రోజు తర్వాత అతను ఇక ఉండడు ఇక్కడ. నువ్వు పిండం పెట్టినా పెట్టకపోయినా నానా నరకయాతన అనుభవిస్తూ ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారు. ఆ సూక్ష్మదేహానికి ఇచ్చినటువంటి సమయము కేవలము 13 రోజులు మాత్రమే. మనం రోజులు కలిసినా లేదండి, ఆ రోజులు లేవండి, ఈ రోజులు లేవండి, మన యొక్క పురాణాన్నంతా దాంతో కలిపేసి ఒక్కొక్కరు చూస్తూ ఉంటారు. 25 రోజులకు కూడా చేస్తుంటారు. దాయాదులు అనేటటువంటి వారు అశౌచంలో ఉండేవాళ్ళు ఎంత అసౌకర్యానికి గురవుతారో మనం అర్థం కాదు మనకి. ఆ 10వ రోజు కర్మ కానీ మనం దాన్ని ఏదో పెద్దగా చేస్తాం, మనం అందరినీ పిలుచుకొని వస్తాం, ఓ 36 ఐటమ్స్ పెడతాం, తినేదానికి ప్లేటు కూడా సరిపోయినటువంటి ఐటమ్స్ పెడతాం, కానీ పిండం పెట్టాం. దానివల్ల ప్రయోజనం లేదు. చూడండి ఎంత విచిత్రంగా ఉందంటే మా ప్రాంతంలో ఆ 10వ నాడు కర్మ కోసంగా ఉత్తర కర్మలని కార్డు కొట్టిస్తారు ఒకటి, అది ఇంట్లోకి రానీరు, దాన్ని బయటే చూచి చించి పడేస్తారు. కానీ కర్మంత్రానికి వెళ్ళి వారు ఇచ్చేటటువంటి గిఫ్ట్ ఉంటుంది, ఓ పాత్ర కావచ్చు, ఓ గ్లాసు కావచ్చు, ఓ ప్లేటు కావచ్చు. చక్కగా వారి యొక్క మరణించినటువంటి వారి యొక్క పేరును ముద్రించి ఉంటారు. దాన్ని భద్రంగా తీసుకొచ్చుకుంటాం మనం ఇంట్లో. ఈ ఆచారం ఎవరు పెట్టారో కానీ కర్మ ఇంటి నుండి ఏం తీసుకురావాలి, తీసుకురావచ్చా? అలాంటి విచిత్ర విచిత్రమైనటువంటి సంప్రదాయాలు మనం కల్పించుకుంటాం. ఇక్కడ ఏం చెప్తున్నారు? మొట్టమొదటి రోజు నువ్వు పెట్టేటటువంటి పిండం చేత ఏ అంగుష్ట ప్రమాణంలో ఉన్నటువంటి సూక్ష్మ దేహానికి ప్రయాణం చేయాలి కదా, శిరస్సు ఏర్పడుతుంది. రెండవ రాజు పెట్టేటటువంటి పిండం చేత కంఠము, భుజాలు ఏర్పడతాయి. మూడవ రోజు పెట్టేటటువంటి నిత్యశ్రాద్ధంలో హృదయం ఏర్పడుతుంది వాడికి. అలాగే నాలుగవ రోజు పృష్ఠభాగం పిరుదులు ఏర్పడతాయి. ఐదవ రోజు బొడ్డు ఏర్పడుతుంది. ఆరవ రోజు మొల అంటే గుహ్య ప్రదేశాలు ఏర్పడతాయి. ఏడవ రోజు తొడలు, ఎనిమిదవ రోజు పిక్కలు, తొమ్మిదవ రోజు పాదములు, 10వ రోజు ఆకలి దప్పులు తెలిసి వస్తాయి. ఇక 11, 12 రోజులు ఉంటాయి చూసావా, ఆ పిండాల వల్ల బాధల నుండి ఉపశమనం కలుగుతుంది వాడికి. ఇన్ని రోజులు వాడికి ఆకలి వేస్తుంది. ఆకలి వేస్తుంటే తినాలంటే ఉపాధి ఉండాలి కదా. ఆ ఉపాధి దేని ద్వారా ఏర్పడుతుంది? నువ్వు చేసేటటువంటి నిత్య శ్రాద్ధం చేత. ఆ నిత్య శ్రాద్ధం చేత వాడికి ఏర్పడుతుంది. ఇక 13వ రోజు ఇక ఆయన యాత్ర ప్రారంభమవుతుంది నరకలోకానికి. ఇప్పుడు నువ్వు నిత్యం పెట్టేటటువంటి పిండం ఏదైతే ఉన్నదో అది 4 భాగాలుగా విభజించటం జరుగుతుంది. ఈ 4 భాగాలు 2 భాగాలు ఎవరికి వెళతాయంటే యాతనా శరీరానికి, చెప్పే కదా శిరస్సు, భుజాలు ఇవన్నీ ఏర్పడతాయి, దానికి పోతుంది 2 భాగాలు. ఒక భాగము నీతో పాటు వచ్చుంటారు కదా యమదూతలు, వారికి కావాలి కదా, వారు గ్రహిస్తారు. ఇక నాలుగవ భాగము సూక్ష్మ శరీరం గ్రహిస్తుంది.
ఇలా నువ్వు నిత్యం పెట్టేటటువంటి పిండం చేత ఇవన్నీ ఏర్పడతాయి. అవన్నీ ఏమి లేవండి, 11వ రోజు 11 విస్తర్లు వేసేసి దాంట్లో బియ్యం పోసి ఏదో క్రతు ఏదో చేస్తుంటారు. దానివల్ల ప్రయోజనం ఉందో లేదో భగవంతుడికి తెలియాలి. ఎందుకంటే ఒక కార్యం చేసేటప్పుడు శాస్త్రమే ప్రమాణం అని మనకు గీతాచార్యులు వారు గారు చెప్తారు. నిత్యశ్రాద్ధం చేయకపోతే అది పితృదేవతలు తపిస్తారు, అలా ఇలా తపించరు. పితృదేవతలు తపిస్తే ఏమవుతుంది? సుఖశాంతులు లభించవు. ఇక 13వ రోజు నుండి యాత్ర ప్రారంభమవుతుంది. నరలోకము నుండి నరకలోకమునకు ఉండేటటువంటి దూరాన్ని ఎంతో క్లుప్తంగా వివరించినాడు. ఎన్ని? 86,000 ఆమడులు అన్నారు. అంటే దాదాపు 68,800 మైళ్ళు దూరం అన్నమాట. ఇక మీరు లెక్కేసుకోండి, దాని కిలోమీటర్లకు మార్చుకోండి. అంత దూరంతో అస్తప్రమాణం కలిగినటువంటి దేహం, అంగుష్టం మొట్టమొదట అన్నాం కదా. ఈ నిత్యశ్రాద్ధం చేత ఏమవుతుంది? 10 రోజులు పెట్టేవే పిండము, దానివల్ల ఏమవుతుంది? అస్తప్రమాణం కలిగినటువంటి దేహం ఏర్పడుతుంది. దానికి కుతిక్కి తాడుగట్టి ఈడ్చుకొని పోతూ ఉంటారు. అంటే ఒక్క రోజుకి కనీసము 196 మైళ్ళు నడిపించుకుంటారు వాడిని. ఇది అందరం అనుభవించి వచ్చిన సుమా, ఏదేదో కొత్త ప్రయాణం కాదు ఇది. మరిచిపోయినా మాయ మరుపు చేస్తుంది. కానీ మనకు యథేచ్ఛగా మనం కర్మలు చేస్తాం. ఇక్కడ నరకలోకం నుండి యమలోకానికి వెళ్ళేటటువంటి ఈ మార్గ మధ్యంలో మనము 16 పురములను దాటుకుంటూ వెళుతాం. ఒక్కొక్క పురాన్ని ఎంతో అద్భుతంగా వర్ణిస్తుంది గరుడ పురాణం. ఈ 16 పురాలు సౌమ్యపురమని, శౌరిపురమని, నాగేంద్ర భవనమని, గంధర్వమని, అలాగే శైలాగమను, క్రౌంచ, క్రూర, విచిత్ర భవన, బాహ్వపద, దుఃఖద, నానాక్రంధ, సుతప్త, రౌద్ర, పయోవర్షణ, సీతాఢ్య, బహుభీతి పురం. ఇక్కడికి చేరుకునేదానికి ఏది? బహుభీతిపురం అంటే ఇక యమలోకంలోకి ఎంట్రన్స్ అది. ఆ బహుభీతి పురానికి ఎప్పుడైతే ఈ యొక్క యాతన శరీరం చేరుకుంటుందో దాన్ని మనం సంవత్సరం అని అంటాం. అంటే సంవత్సరికం అంటే సంవత్సరం పర్యంతం ఆయన ప్రయాణం చేస్తూనే ఉంటాడు. అందుకని మనకు సంవత్సర సూతకం ఉంటుంది. ఈ సంవత్సర సూతకములో తనకు ప్రయాణంలో కావలసినటువంటి పదార్థాన్ని ప్రతి ఒక్క మాసికంలో మనం అందిస్తూ ఉండాలి. అది ఒక కర్మ. అది దాన్ని విడిచి మనము ఏదేదో చేస్తుంటాం మనం. ఇక అతి భయంకరమైనటువంటి విషయం ఏమిటంటే, చనిపోయిన తర్వాత 18వ రోజు సౌమ్యపురానికి తీసుకొస్తారు. ఈ సౌమ్యపురంలో పుష్పభద్ర అనేటటువంటి ఒక నది ఉంటుంది. అక్కడ పెద్ద రావి చెట్టు ఒకటి ఉంటుంది, మర్రి చెట్టు. అక్కడ ఈ యొక్క మహాత్ముడిని కూర్చోబెడతారు యమదూతలు. అప్పుడు వారు ప్రశ్నిస్తారు ఈయన్ని, ఏమయ్యా ఒరి పాపి, ఒరి మూర్ఖుడా, దుర్భాషలాడతారు. ప్రయాణంకి ఏదైనా దారి బత్తం తెచ్చుకున్నావా అంటే ఏమిటి పుణ్యమనేది. పుణ్యం ఉంటే ప్రయాణం ఎంతో ఆనందంగా ఉంటుంది. చూడండి, ఇక్కడి నుండి ఢిల్లీకి వెళ్ళాలి, రిజర్వేషన్ చేయించుకున్నావు, అన్నీ సమకూర్చుకున్నావు, ప్రయాణం ఎంత సౌఖ్యంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇక ట్రైన్ వచ్చేటటువంటి దానికి 5 నిమిషాల ముందే వెళతాడు, ఎందుకంటే రిజర్వేషన్ అయిపోయింది, కన్ఫామ్ అయిపోయింది. హాయిగా తన భర్తలోకి వెళ్ళి పడుకొని ఆనందంగా తీసుకొచ్చినటువంటి ఆరగిస్తూ ఆనందంగా పోతాడు. అదే రిజర్వేషన్ లేదనుకోండి, ట్రైను చాలా రద్దీగా ఉంది, కాలు పెట్టేదానికి కూడా స్థలం లేదు, ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ఇది అందరు కొంతమందికి అనుభవం ఉంటుంది మనందరికీ. అలాంటిది అక్కడ యమదూతలు అడుగుతారు, ఏమయ్యా ప్రయాణం ఉంది కదా, ఏదైనా దారి బత్తాలు రిజర్వేషన్ చేయించుకున్నావా అని అడుగుతారు. ఏమిటా రిజర్వేషను? పుణ్యం అనేటటువంటిది. ఏదైనా వ్రతాలు చేసినావా? ఎక్కడైనా గురువు ద్వారా నువ్వు మంత్రానుష్ఠానం చేసినావా? యజ్ఞాలు చేసినావా? జపయజ్ఞమన్నా చేసినావా? అన్నీ అడుగుతారు. ఎందుకో తెలుసా? కష్టపడి వాడి నోరు గుట్టి వీడి నోరు గుట్టి అబద్ధాలు చెప్పి ఎన్నెన్నో సంపాదించావు, పెద్ద మేడ కట్టావు, ఏమవుతుంది అదంతా? ఆర్దే గృహే నివర్తంతే, ఇంట్లోనే ఉండిపోతుంది. శ్మశానో మిత్ర మాంధవాహ, మిత్రులు బంధువులందరూ కూడా శ్మశానం వరకు వస్తారు. ఆ పైన వచ్చేది ఎవరు? సుకృతం దుష్కృతం గచ్చంతి మనుగచ్చత. నువ్వు చేసుకున్నటువంటి సుకృతము దుష్కృతాలే నీ వెంట వస్తాయి. అలా పుణ్య కార్యక్రమాలు ఏదైనా చేసినావా లేదని నానా దుర్భాషలు ఆడుతూ యమదూతలు వాణ్ణి ప్రశ్నిస్తారు. పూర్వం నేనేం చేయలేదు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 80 సంవత్సరాలు కేవలము అన్నపానీయాలను గ్రహించేదానికే వినియోగించేనే కానీ ఈ దేహాన్ని అయ్యో ఏ పుణ్యకార్యము చేయలేదే అని కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఉంటాడు. ఒక పక్క ఆకలి పెరుగుతుంటుంది, ఒక పక్క విపరీతమైనటువంటి దాహము, ఘోరాతి ఘోరంగా ఉంటుంది ఆ మార్గం అనేటటువంటి. ఆ మర్రి చెట్టు కింద ఎందుకు కూర్చుంటానంటే ఇక పోయేదానికి వాడికి ఇక ఎలాంటి నీడ కానీ ఏది ఉండదు. ఇంకా ప్రయాణం ప్రారంభమయ్యేదానికి 18వ రోజు వాడిని అక్కడ పరామర్శిస్తాడు, ఏం చేసుకున్నావురా అని. చాలా ఘోరంగా ఉంటుంది అక్కడ. అప్పుడు వీడు చెప్తాడు కదా, ఏదేదో చెప్తాడు, కానీ వాళ్ళు వింటారా? వినరు. సాక్షి దేవతలు ఉన్నారు సుమా, వారు బ్రహ్మ యొక్క పుత్రులు. వాళ్ళని శ్రవణ దేవతలు అంటారు. వీరు యమధర్మరాజు యొక్క గూఢాచారులు. నువ్వు రహస్యంగా ఏ కర్మ చేసినా నేను ఎవ్వరికీ తెలియకుండా చేసేసానండి, ఒక మర్డర్ చేసినాడు ఎవ్వరికీ తెలియకుండా, సాక్ష్యాలు లేవు, ఈ కోర్టులో నుంచి తప్పించుకోవచ్చు నువ్వు. కానీ శ్రవణ దేవతల ద్వారా చూడబడినటువంటి నీవు యమపురి నుండి తప్పించుకోలేవు సుమా. ఏడ ఎంత ఆనందపడ్డావో ఒకరిని హింసించి, దానికి 100 రెట్లు దుఃఖాన్ని ఆడ అనుభవించాల్సి వస్తుంది. అర్థమవుతుందా? ఎందుకంటే పాపానికి ఫలితం ఏమిటి? నరకమే. అందుకని 18 పురాణాలు వ్రాసినటువంటి వ్యాసుణ్ణి ఒక ప్రశ్న వేసినాడు విఘ్నేశ్వరుడు, ఆయనే కదా వ్రాసింది. ఏమయ్యా ఈ 18 పురాణాలు వ్రాసినావు కదా, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు అని ఒక్క మాటలో చెప్పన్నాడు. వ్యాసులు ఒక మాట అన్నారు, అర్ధశ్లోకం ప్రవక్ష్యామి, ఒక అర్ధశ్లోకంలో నీకు చెప్తాను వినాయక విను. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరఃపీడనం అన్నాడు. పరులకు ఉపకారం చేయటం పుణ్యమని, పరులను పీడించుకు తినటం పాపమని సంక్షిప్తంగా అర్ధశ్లోకంలో చెప్పాడు. మన పురాణ ఇతిహాసాల యొక్క అభిప్రాయం అంతా కూడా ఇదే.
హింసిస్తే ఏమవుతుంది, పరోపకారం చేస్తే ఏమవుతుంది అనేది మనకు వ్యాసుడు అనేకమైనటువంటి కథలు చెప్పి మనల్ని ధర్మం వైపుకు నడిపించి, అలాంటి శ్రవణ దేవతలు ఇక్కడ సాక్ష్యం చెప్తాడు, వీడు నిజం చెప్తున్నాడు అబద్ధం చెప్తున్నాడని. ఆ శ్రవణ దేవతలు ఎవరు? సూర్యచంద్రుడు, అగ్ని, వాయువు, అంతరిక్షము, భూమి, నీరు, అంతరాత్మ. వీరందరూ కూడా సాక్ష్యం పలుకుతారు. వీడు చేశాడండి అని. వీడు ఒక మంచి గురువు దగ్గర ఉపదేశం చేసుకొని నిరంతరం జపిస్తున్నారని. అక్కడ వారు చెప్పేటటువంటి శ్రవణ దేవతలు చెప్పేటటువంటి సాక్ష్యాన్ని ఆధారంగా చేసుకొని అక్కడి నుంచి వీడు ప్రయాణం. పుణ్యాత్ముడా అతి మర్యాదలతో తీసుకెళ్తారు. ఒకవేళ పుత్రాదులు వాడికి శ్రాద్ధం పెట్టకపోయినా, నిద్ర శ్రాద్ధం చేయకపోయినా, అయ్యో మహాత్ముడా ఇన్ని యజ్ఞాలు చేశాడా, ఇంత దానం చేసినాడా, ఇంత జపం చేసినాడా, ఇన్ని సహస్రనామార్చనలు చేసినాడా, నిరంతరం భగవంతుని స్మరించినాడా అని ఎంతో గౌరవ మర్యాదలతో ఏమాత్రం దుఃఖపెట్టకుండా యమపురికి తీసుకుంటారు, వెళుతారు. రాచ మర్యాదలతో తీసుకువెళతారు, ఎలాంటి నొప్పి తగలకుండా. అర్థం చేసుకోండి. ఇంకా గరుడ పురాణం కేవలం పాపాన్నే శిక్షించటం కాదు, పుణ్యాత్ముల యొక్క గతి కూడా చెప్తుంది. కనుక ఈ విషయాన్ని మీరు ఈ భాగంలో తెలుసుకున్నారు. వచ్చే భాగంలో అసలు మరణ సమయం అయిన వెంటనే ఈ నరకయాతలన్నీ లేకుండా ఉండేదానికి ఏ ఏ పనులు చేయాలో, ఏ కర్మలు చేయాలో, ఏ దానాలు చేయాలో చెప్తారు కదా. పెద్ద కర్మ రోజు మనం కొన్ని దానాలు చేస్తాం, ఇష్టం లేకపోయినా ఏదో ఇస్తే ఏదో పంతుల కోసం చెప్తున్నారండి అని ఆయన దృష్టిలో పెట్టుకొని ఏదో ముఖమంతా మార్చుకొని కొన్ని దానాలు చేస్తుంటారు, దశవిధ దానాలని. అలా కాకుండా ప్రీతితో, భక్తితో, శ్రద్ధతో దశవిధములైనటువంటి దానాలు, విశేషమైన దానాలు ఉన్నాయి. గరుడ పురాణం చెప్తుంది, ఆ విశేషమైనటువంటి దానాలను నువ్వు కేవలము మరణానంతరమే చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదన్నాడు. నువ్వు బ్రతికుండగానే ఒక్కసారి కానీ వీటన్నింటినీ కానీ నువ్వు చేసుకున్నావా, అద్భుతమైనటువంటి లోకాలకి వెళ్తారు, నరకానికి వెళ్ళడు వాడు. అలాంటివి కూడా గరుడ పురాణంలో తెలియజేయటమైనది. కనుక ఈ అంశాన్ని మరొక భాగంలో నేను వివరించటం ప్రయత్నం చేస్తాను. అందరూ కూడా ఆనందంగా విని మన కర్మలన్నింటినీ మార్చుకొని మన లోభభూయిష్టమైనటువంటి పద్ధతులు మార్చుకొని భగవంతుని స్మరణ చేస్తూ గురువుల్ని ఆశ్రయించి గురుమంత్రాలను గ్రహిస్తే సరిపోదు, వాటిని నిరంతరం జపిస్తూ ఉండాలి. ఎప్పుడు ప్రాణం పోతుందో తెలీదు. నహి నహి రక్షతి రుహీకరణి. కాలం పరిగిస్తూ ఎప్పుడు నీ వెంటనే ఉంటుందది, ఎప్పుడు ప్రకటిస్తుందో తెలియదు. ఈ కనిపించే ప్రపంచమంతా కూడా శాశ్వతమనే భ్రమలో ఉండొద్దు. కానీ అనుక్షణం అదే చెప్పాడు కదా, అనన్యాశ్చింతయంతో మాం ఏదనా పర్యుపాసతే తేషాభియుక్తానం యోగక్షేమం వహామ్యహం అన్నాడు కృష్ణ పరమాత్మ. అనన్యమైనటువంటి చింతన, నిరంతరము పరమాత్మను మనసులో రమించటమే. వాడి యొక్క యోగము క్షేమము నేనే వహిస్తానన్నాడు. వాడు వెళ్తాడా నరకానికి? వెళ్ళాడు. కనుక ఈ దృష్టిని ఉంచుకొని అందరూ కూడా ఇక్కడ గరుడ పురాణం నేను భయపెట్టడం లేదు, నీ కర్తవ్యాన్ని గుర్తు చేస్తుంది. ఈ కర్తవ్యాన్ని నువ్వు విస్మరించినావంటే నరకం అనుభవిస్తావురా. లేదు, చెప్పిన విధంగా నడుచుకుంటే ఆనందంగా నువ్వు మరొక ఉత్కృష్టమైనటువంటి జన్మ రావచ్చు, లేదా శివ సాన్నిధ్యానికి వెళ్ళొచ్చు, విష్ణు సాన్నిధ్యానికి వెళ్ళొచ్చు, జగదంబ సాన్నిధ్యానికి వెళ్ళొచ్చు, నీ ఇష్టదేవత సన్నిధానికి వెళ్ళిపోవచ్చు అని మనల్ని హెచ్చరిస్తుంది గరుడ పురాణం. కనుక ఈ విషయాన్ని గ్రహించి శ్రద్ధాభక్తులందరూ ఆచరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.